నమస్తే, welcome to One India Telugu. ఎన్నికల సందర్భంగా రోజుకొక నియోజకవర్గం గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అయితే ఈరోజు మనం అనంతపురం జిల్లా గురించి తెలుసుకుందాం. అనంతపురం ఆంధ్రప్రదేశ్లో వైశాల్యపరంగా అతిపెద్ద జిల్లా. దీని చరిత్ర కూడా ఘనమైనదే. వారసత్వ సంపదకు, దట్టమైన పచ్చని చెట్లకు, ఎత్తైన కొండల నడుమ నుంచి జాలువార జలపాతాలకు, ఆధ్యాత్మిక పరిమళాలను పంచే ఆలయాలకు అనంతపురం పెట్టింది పేరు. అనంతపురం జిల్లాలో ప్రసిద్ధమైన పెనుగొండ, రత్నగిరి, రాయదుర్గం తదితర కోటలు ఉన్నాయి. విజయనగర రాజుల చరిత్రలో పెనుగొండకు ఎంతో ప్రాధాన్యం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు వేసవి విడిదిగా తన రెండవ రాజధానిగా పెనుగొండ నుంచి పరిపాలించారు. విజయనగర రాజుల కాలం నాటి శిల్పకళా చాతుర్యానికి చిహ్నం అనంతపురం జిల్లాలోని లేపాక్షి. దేశంలోని నూట ఎనిమిది శైవ క్షేత్రాలలో ఇదొకటి. జిల్లాలో అతి పటిష్టమైన దుర్గంగా గుత్తికోటకు ఎనలేని ఖ్యాతి ఉంది. అనంతపురం జిల్లా ఆధ్యాత్మిక కేంద్రాలకు నెలవు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పుట్టపర్తి సాయిబాబా ప్రశాంతి నిలయం కూడా ఈ జిల్లాలోనే ఉంది. ఇస్కాన్ మందిరం, కదిరి నరసింహస్వామి దేవాలయం, పుట్టపర్తిలో సత్యసాయి ప్రశాంతి నిలయం, తాడిపత్రిలో బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం, కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం, పెన్నోబులం నరసింహస్వామి దేవాలయం, ఇలా చూడడానికి ఆలయాలెన్నో ఈ జిల్లాలో ఉన్నాయి. ఇక రాజకీయ పరిస్థితులు చూస్తే అనంతపురం జిల్లా ఒకప్పుడు ఫ్యాక్షన్ నీడలో కూరుకుపోయింది. రెండు కుటుంబాలు ఆ జిల్లా రాజకీయాలను ప్రభావితం చేశాయి. ఒకటి పరిటాల కుటుంబం, మరొకటి మద్దెల చెరువు సూరి కుటుంబం. ఈ రెండు కుటుంబాల మధ్య జరిగిన ఫ్యాక్షనిజంకు చాలా మంది అమాయకులు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు చెబుతారు. పరిటాల రవి హత్యకు గురి కావడంతో జిల్లాలోనే కాదు, నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బగ్గుమంది. ఆ తర్వాత కొన్నేళ్లకు మద్దెల చెరువు సూరి కూడా హత్యకు గురయ్యారు. ఇద్దరు లీడర్స్ మృతి చెందడంతో అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ తగ్గుముఖం పట్టింది. ఈ రెండు కుటుంబాల కోసం పనిచేసిన వారు కూడా కత్తులకు స్వస్తి పలకడంతో అనంతపురం జిల్లా చైతన్యం వైపు అడుగులు వేసింది. రాజకీయంగా చూస్తే అనంతపురం జిల్లాకు పెద్ద చరిత్ర ఉంది. అనంతపురం జిల్లా tdp కి పట్టున్న ప్రాంతం. ఇక్కడ రెండు పార్లమెంటరీ స్థానాలున్నాయి. ఒకటి అనంతపురం, రెండవది hindupur. అనంతపురం జిల్లా నుంచి మహామహులు దేశ రాజకీయాల్లో ప్రాతినిధ్యం వహించారు. అక్కడ చక్రం తిప్పారు. hindupur అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేసి ఎన్టీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. అనంతరం ఆయన కుమారులు నందమూరి హరికృష్ణ hindupur నుంచి గెలిచి కార్మిక శాఖ మంత్రి అయ్యారు. ఇక నందమూరి bala krishna అదే hindupur నుంచి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక అంతకుముందు భారత రాష్ట్రపతిగా, ఆంధ్రప్రదేశ్ సీఎంగా రెండుసార్లు, లోక్సభ స్పీకర్గా రెండుసార్లు పనిచేసిన నీలం సంజీవరెడ్డి ఈ జిల్లాకు చెందిన ఆయన కావడం విశేషం. ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడు Tarimela Nagireddy, Microsoft company C E O Satya Nadella కూడా ఈ ప్రాంతానికి చెందిన వారే కావడం విశేషం. అనంతపురం పార్లమెంటరీ కింద ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి.
ఇందులో రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, సింగనమల, అనంతపురం అర్బన్, కళ్యాణదుర్గం నియోజకవర్గాలున్నాయి. అనంతపురం పార్లమెంట్కు జరిగిన ఎన్నికల్లో ఇప్పటి వరకు పన్నెండు సార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా మూడు సార్లు tdp, ఒక్కసారి కమ్యూనిస్ట్ పార్టీ విజయం సాధించింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో tdp నుంచి jcdiwakarreddy గారు ఎంపీగా గెలుపొందారు. రెండో స్థానంలో ycp అభ్యర్థి అనంత వెంకట్రామరెడ్డి గారు నిలిచారు. jcdiwakarreddy గారికి అరవై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు మెజారిటీ దక్కింది. ఎంపీగా గెలిచిన jcdiwakarreddy ఇప్పటి వరకు పార్లమెంట్లో నాలుగు చర్చల్లో మాత్రమే పాల్గొన్నారు. లోక్సభలో ఆయన హాజరు డెబ్బై ఆరు శాతంగా ఉంది. ఇక ఓటర్ల విషయానికి వస్తే అనంతపురం పార్లమెంట్లో మొత్తం ఓటర్లు పదహైదు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు మంది ఉండగా అందులో పురుషులు ఏడు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల తొమ్మిది మంది, మహిళలు ఏడు లక్షల అరవై ఒక వేల నాలుగు వందల మూడు మంది ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో అనంతపురం పార్లమెంట్కు డెబ్బై ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. ఇక బీసీ సంక్షేమ వర్గం అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఉండగా ముస్లిం సామాజిక వర్గం కూడా ఈసారి ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ కానున్నాయి. మరొక నియోజకవర్గంతో మరీ కలుసుకుందాం. Thanks for watching One India Telugu.